ఈ రోజుల్లో అంతా ఆన్లైన్ అయిపోయింది. అతి తక్కువ ధరకే రక్త పరీక్షలు చేస్తామంటూ, తక్కువ ప్యాకేజీలు అంటూ రకరకాల యాడ్స్ సోషల్ మీడియాలో కనిపిస్తుండడం చూస్తున్నాం. అయితే ఈ ప్రకటనలపై అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్స్ వాళ్ళు. ఆరోగ్య పరిస్థితులకు అనుగుణంగా 3 లేదా 6 నెలలకు ఒకసారి రక్త పరీక్షలు చేయించుకుంటే చాలని, మోసపూరిత ప్రకటనలను నమ్మి అనారోగ్యం పాలు కావాల్సిన అవసరం లేదని హెచ్చరిస్తున్నారు. ఇంటి వద్దకే వచ్చి పరీక్షలు చేస్తామనే ప్రకటనలపై తగు జాగ్రత్తలు అవసరమంటున్న ల్యాబ్ టెక్నీషియన్స్ ఆరోగ్యకరమైన పరిస్థితుల మధ్య రక్త పరీక్షలు చేయకపోతే ఆరోగ్యం సంగతి అటుంచి అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయని హెచ్చరిస్తున్నారు.
Tirupati medical lab technicians association అధ్యక్షుల్ని. ఈ ప్రస్తుత సమయంలో ఎవరెవరి ఆరోగ్యాలపైన వాళ్ళకి శ్రద్ధ ఉండడం ఎంతో మంచిది. అయితే కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాను ఆసరాగా తీసుకొని అతి తక్కువ ఖరీదుతో పరీక్షలు చేయటం, అనర్హులైనటువంటి టెక్నీషియన్ల చేత రక్తం సేకరించడం, ఇలాగా అంటే రోజులు తరబడిన రిపోర్ట్లు ఇవ్వకపోవడం, ఇలాగ ప్రజల్ని మోసం చేస్తున్నాయి. ఏవైతే ఉన్నాయో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మా అసోసియేషన్ ద్వారా తెలియజేస్తున్నాం. పారామెడికల్ కోర్సులు చేసిన వాళ్ళు రిజిస్ట్రేషన్ కొరకు పారామెడికల్ బోర్డుని ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే అక్కడ కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యుని కలవడం, మాకున్నటువంటి సమస్యలు ఆయనకి చెప్పడం, బోర్డులో ఉన్నటువంటి మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా ఆయనకి విన్నవించాము. అయితే ఆయన త్వరలోనే అన్ని పరిశీలించి తగు న్యాయం చేస్తామని కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు యామిని. నేను తిరుపతిలో 10 ఇయర్స్ నుంచి ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. సో నా కష్టానికి తగ్గ వేతనం ఏ హాస్పిటల్లోనూ అందట్లేదు. సో అర్హులైన వారికి వేతనం ఎక్కడా ఇవ్వట్లేదు. అనర్హులైన వాళ్ళని తీసుకొని వచ్చి పెట్టుకొని కొన్ని హాస్పిటల్స్ వాళ్ళకి తక్కువ వేతనం ఇచ్చి రన్ చేస్తున్నారు హాస్పిటల్స్. సో ఈ హాస్పిటల్స్ అన్నిటిపైన తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ అనే బీమాలు తీసుకురావాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.
నా పేరు లావణ్య, నేను ల్యాబ్ టెక్నీషియన్. ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది బ్లడ్ కలెక్షన్కి, హోమ్ కలెక్షన్కి వెళ్తున్నారు. వాళ్ళు కలెక్షన్ సరిగా చేయకపోయినా మెయిన్ ఫ్లెబోటమిస్ట్ చేసేది పద్ధతి వేరే ఉంటుంది. వాళ్ళ కలెక్షన్ అనేది కలెక్షన్లో ప్రాబ్లం ఉన్నా కూడా రిజల్ట్స్లో చాలా వేరియేషన్ ఉంటుంది. పేషెంట్స్కి పొటాషియం వాల్యూ హై రావడం కానీ, కిడ్నీ పేషెంట్ కాకపోయినా కిడ్నీ రిజల్ట్స్ వేరియేషన్ రావడం కానీ, శాంపుల్ కలెక్షన్ వేరియేషన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో బ్లడ్ కలెక్షన్ కూడా అట్లీస్ట్ ఫ్లెబోటమిస్ట్ ఉంటే బెటర్.
ఎవరంటే వాళ్ళు కలెక్ట్ చేస్తే శాంపుల్స్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. రిజల్ట్స్ వేరియేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
నేను తిరుపతి ల్యాబ్ అసోసియేషన్ సెక్రటరీగా ఉంటున్నాను. ఈ కార్పొరేట్ సెక్టర్ వచ్చిన తర్వాత చిన్న చిన్న ల్యాబ్లన్నీ ఉనికిని కోల్పోతున్నాయి. అలాగే పెద్ద హాస్పిటల్స్లో ఇండివిజువల్ డాక్టర్స్ ఓన్ ల్యాబ్ పెట్టి అన్ఆథరైజ్డ్ పర్సన్స్కి అంత ల్యాబ్ వాళ్ళకి ఆథరైజేషన్ లేకుండానే, ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ కాకుండానే వాళ్ళు పెట్టుకుని ల్యాబ్లు రన్ చేస్తున్నారు. దీనివల్ల ల్యాబ్ టెక్నీషియన్ యొక్క వాల్యూస్ ప్లస్ వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోతున్నాము. ప్రభుత్వం వాళ్ళు గుర్తించి ఎవరైతే రిజిస్టర్డ్ సర్టిఫికేట్స్ ఉండి ఎవరైతే లీగల్గా ల్యాబ్ టెక్నీషియన్ వృత్తిని ఎంచుకొని వాళ్ళు కష్టపడుతున్నారో వాళ్ళకి దారి చూపించాలి.